Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, నెక్ పెద్దదిగా ఇచ్చినప్పుడు ఎలా తగ్గించుకోవాలి అంటే మనం ఎంత థ్రెడ్ పెట్టుకున్నా కానీ వీపు అంతా కనపడిపోద్దండి. ఎక్కువ పెట్టేసుకుంటేను నెక్ విడ్త్ ఇది ప్లేస్ అలా కనిపించకుండా మనకి కంఫర్ట్గా ఎలా ఉండాలో ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఇది ఒకసారి మీకు చూపిస్తాను. వర్క్ హెవీగా ఉంది. ఇది thirty eight size, forty size, thirty six size వరకే సరిపోతుంది. వాళ్ళకి వేసుకుంటేనే బాగుంటుంది ఆ సైజు వాళ్ళకి. ఇది కాకపోతే ఏంటంటే వీళ్ళు ఎలా వేసారంటే ఇది చెస్ట్ థర్టీ సైజ్ అండి. థర్టీ సైజ్కి ఇంత అవసరం లేదు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇప్పుడు చెస్ట్ షోల్డర్ ఫుల్ షోల్డర్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడికి ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడికి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎంత అంటే ఎక్కువైపోతుంది షోల్డర్ పట్టి, షోల్డర్ పట్టి నెక్ కూడా డీప్ అయిపోతుంది. దీన్ని తగ్గించుకోవాలి. చెస్ట్ థర్టీ, అలాంటప్పుడు దీన్ని తగ్గించుకోవాలంటే మనం కట్ చేసినప్పుడు ఒక్క పాము ఇంచు ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకుంటే మనకి నెక్క తగ్గుతుందండి. నేను యాక్చువల్గా నేను వర్క్ ఇస్తే నాకు ఇచ్చి నేనే వేపిస్తే మాత్రం ఎంత ఇవ్వను. మెజర్మెంట్ బ్లౌజ్ అసలు వాళ్ళకి ఇవ్వను కంప్యూటర్ వర్క్స్కే, ఎందుకంటే వాళ్ళు ఇలా వేసేస్తారు ఏ సైజు పడితే ఆ సైజు. అందుకు ఇది ఒక మెయిన్ ప్రాబ్లం అండి. నేను మెజర్మెంట్స్ ఇచ్చి వేయించుకుంటాను. అప్పుడు కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఫైవ్ అండ్ హాఫ్, ఇలా ఎంత కావాలో ఈ విడ్త్ లోపల ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా ఫైవ్ అండ్ హాఫ్కి అంటే ఇప్పుడు చూడండి, ఇటు పాము ఇదిగోండి బ్లౌజ్ స్టిచ్ చేశాను నేను ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను. ఇలా వస్తుంది ఫినిషింగ్ అయ్యేసరికి మనకి ఇలా చిన్న సైజు ఈ సైజు రావాలి. చూడండి బ్లౌజ్ ఎంత చిన్నగా ఉందో. స్మాల్ సైజ్ అంటే మాక్సిమం ఇదేనండి, థర్టీ సైజే. ఎంతకన్నా చిన్నదంటే ఇంకా పిల్లలు మెచ్యూర్ ఫంక్షన్ అట్లా మనం స్టిచ్ చేసుకుంటాం కదా, అలా చిన్న సైజు వాళ్ళు ఉంటారు. ఈ అమ్మాయి అయితే పెళ్లి కూతురు. ఈ సైజు చూడండి twenty four waist twenty four అని చెప్పాను కదా, చెస్ట్ థర్టీ. చెస్ట్ ఎలా చూసుకోవాలని కూడా అడుగుతున్నారు. అందుకే ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఒకసారి ఫినిష్ అయిపోయిందా బ్లౌజ్ ఇలా పరుచుకోవాలి నీట్గా. ఇలా పరుచుకుని ఈ చంక నుంచి చూడండి, ఈ చంక నుంచి ఈ చంకకు అనమాట ఇలా ప్లేస్ చేసుకోవాలి. చూడండి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అంటే టూ పార్ట్స్ టూ చేయాలి ఇంటూ టూ అంటే ఇటువైపు టూ పార్ట్స్ అటువైపు టూ పార్ట్స్ కాబట్టి ఫిఫ్టీన్ అంటే thirty, chest thirty, waist twenty four. చూడండి ఆర్మ్ హోల్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ చూడండి, arm hole six and half into four plus four, six and half into four plus four అంటే ఎంత, twenty six. Six and half into four అంటే ట్వంటీ సిక్స్ ప్లస్ ఫోర్ అంటే thirty, chest thirty, waist twenty four. ఓకేనా, ఇదండి బ్లౌజ్. చూడండి చాలా చిన్న బ్లౌజ్ చూడండి, ఓకేనా? ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదాం. పావించి ఎంత ఇటు ఎంత తీసేయాలి. ఇలా తీసేసుకోవాలంటే మళ్ళీ మనం మెజర్ చేసుకుని మొత్తం చెక్ చేసుకుని తీసుకోవాలి. ఈ వర్క్ బ్లౌజులు ఎందుకు టైం పడతాయండి? మామూలుగా జనరల్గా అంటారు వాళ్ళు వేసి ఇచ్చేసారు మీరు కుట్టడానికి డబ్బులు ఎందుకు ఎక్కువ అంటారు. కాదు, కుట్టడానికి ఎక్కువ అండి. మనం మామూలు మన కటింగ్లో మన వేలో వెళ్తే మనము రోజు ప్రొసీజర్ ఫాలో అవుతాం కదా, దానిలో వెళ్ళిపోతే మనకి పెద్ద ఎక్కువ అవ్వదు టైము. ఇలాంటివి ఏంటంటే వాళ్ళు వేసిన దాన్ని బట్టి మనకు మన మెజర్మెంట్స్కి తెచ్చుకునే దాన్ని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే కొన్నిటికి స్టోన్స్ అవి ఉంటాయి కాబట్టి సింగిల్ పాదం అవి పెట్టేసుకోవాలి, పాదం మార్చుకుంటూ ఉండాలి, అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, కొంచెం టైం పడుతుంది అనమాట. ఓకేనా? అందుకు అమౌంట్ ఎక్కువ ఛార్జ్ చేస్తాం, లేకపోతే మామూలుగానే తీసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. లెంత్ థర్టీను, ఒకసారి మెజర్మెంట్స్ చూపిస్తాను చెప్తాను చూడండి. Length thirteen, chest thirty, waist twenty three, arm round and వచ్చేసరికి థర్టీన్ అనమాట. ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. చిన్న సైజ్ అండి, పెళ్లి కూతురుది ఇది, చాలా సన్నగా ఉంది అమ్మాయి. ఓకేనా? ఇలా థర్టీన్ అంటే వన్ ఇంచ్ యాడ్ చేయండి, ఫోర్టీన్ మార్క్ చేయండి. ఇలా ఫోర్టీన్ మార్క్ చేసేయండి. ఈ విధంగా ఫోర్టీన్ మార్క్ చేసేసి టూ లైన్స్ డ్రా చేయండి. ఇప్పుడు షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నానండి. ఐదు పావు అట్లా కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఒక వర్క్ కొంచెం బ్రాడ్గానే ఉంది కాబట్టి ఐదున్నర పెడుతున్నాను. ఓకే, ఐదున్నర మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి ఆరు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా ఈ విధంగా ఆరు మార్క్ చేయండి. చెస్ట్ థర్టీ, థర్టీ అంటే one part seven and half. చూడండి, ఇక్కడ నుంచి ఒక పావు తక్కువ రెండు ఇంచులు ఖర్చు మార్క్ చేశాను. షోల్డర్కి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, చెస్ట్ లైన్లో కూడా ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేయాలి. కార్నర్లో ఒకటి పావు మార్క్ చేయండి ఇట్లా. ఓకేనా? చిన్న సైజు కాబట్టి నడుము సైజు థర్టీ కంటే తక్కువ ఉంటే చిన్న సైజు కింద వస్తుంది. వర్క్ బ్లౌజ్ కాబట్టి చూడండి, ఇది అడ్జస్ట్ చేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం పెట్టిన వన్ అండ్ హాఫ్కి టచ్ అవ్వాలి. ఓకేనా? ఇలా చూసుకుని చూడాలి. అంటే సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందా లేదా చెక్ చేద్దాం. ఓకేనా? ఇదిగో చూడండి, కొంచెం ఎక్కువ కూడా వచ్చేస్తుంది. చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? సిక్స్ అండ్ హాఫ్ ఇలా చెక్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది అనమాట. వేస్ట్ సైజ్ వచ్చేసరికి ట్వంటీ త్రీ, ట్వంటీ త్రీ అంటే ఇప్పుడు ఆరు పావు పెడితే సరిపోతుంది. ఓకేనా? చూడండి, ఆరు నాలుగు ఇరవై నాలుగు అంటే పావు తక్కువ ఆరు పెడితే సరిపోతుంది. నేను కాకపోతే కొంచెం లూజే ఉంచుతున్నానండి, ఆరు ఇరవై నాలుగు పెడుతున్నాను. ఆరు నాలుగు ఇరవై నాలుగు ఇలా పెట్టేస్తున్నాను. ఆరు వన్ ఇంచ్ డాట్స్.
ఇరవై మూడే కానీ ఇరవై నాలుగు పెడుతున్నాను. ఓకేనా? ఈ విధంగా కొంచెం లూజ్గా, ఖర్చులు ఎక్కువ పెట్టమన్నారు, కొంచెం లూజ్గా మార్క్ చేసుకో. ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే కొంచెం మ్యారేజ్ అయిన తర్వాత తర్వాత ఎప్పుడన్నా కొంచెం లావు అయితే మళ్ళీ బ్లౌజులు వేస్ట్ అయిపోతాయి అని చెప్పి కొంచెం లూజులు ఖర్చు ఎక్కువే పెట్టమన్నారు. అందుకే రెండు ఇంచులు పెట్టాను చూడండి. ఓకేనా? మరీ ఖర్చు ఎక్కువ ఉన్నా కానీ ఇబ్బందిగానే ఉంటుందండి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత నెక్ పార్ట్ వచ్చేసరికి మనము దాని ఇలా ఉల్టా తిప్పుతాం కాబట్టి నెక్ పార్ట్ ఏమీ తీయను. కాకపోతే మీకు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది హెవీ అయిపోయింది అంటున్నాను కదా, ఇప్పుడు మనం నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగు ఇంచులు, నాలుగంటే కింద ఒక హాఫ్ ఇంచి మనం తీసేయాలి, నాలుగున్నర అంటే నడుము బెల్ట్ వేయాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ తీసేయాలి. ఇప్పుడు ఇలా వచ్చేసరికి ఎంత వచ్చింది, తొమ్మిది పావు వచ్చింది. తొమ్మిది పావు అంటే చూడండి ఇక్కడ కూడా మళ్ళీ మన కింద కూడా ఎక్కువే వచ్చేసింది, తొమ్మిది పావు. చూసారా? ఇదిగో ఇది పైన వేస్ట్, ఈ సైడ్కి ఇదంతా మనం తీసేయాలన్నమాట ఈ పార్ట్. ఇప్పుడు నార్మల్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఆ సైజులకి వేసినట్టు వేస్తే ఇది ఇదంతా మనం తీసేయాలి. తొమ్మిది పావు కరెక్ట్గా ఇక్కడికి రావాలి. ఇక్కడ చూడండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడికి ఇదంతా మనం తీసేయాలి. ఇలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసి వాళ్ళకి కరెక్ట్గా ఎలా ఉందో ఫిట్టింగ్ అలా ఇవ్వాలంటే ఈ అడ్జస్ట్మెంట్స్ చేయాలి, మనకు తెలియాలి. ఇక్కడికి వచ్చేసరికి ఇలా తీసేయాలి, పావు ఇంచు ఇలా మనం ఫోల్డ్ చేసి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇది పైన షోల్డర్ ఇక్కడ ఉందిలే అని చెప్పి షోల్డర్ ఇక్కడ పెట్టేస్తే ఇక్కడ నెక్ పెడితే ఇక్కడ ఏమి క్లాత్ ఉండదు, తగ్గిపోతుంది. అందుకే మనం కింద నుంచి మనకి ఎంత కావాలో అంత మార్క్ చేసుకుని మిగతాది తీసేయాలి ఈ విధంగా. ఓకేనా? హ్యాండ్ లెంత్ అయినా అంతేనండి. హ్యాండ్ లెంత్ తొమ్మిదిన్నర. ఒకవేళ హెవీగా ఉందంటే హ్యాండ్ కూడా తీసేయాలి. చూడండి తొమ్మిదిన్నర అంటే ఇక్కడ కరెక్ట్గా స్టిచ్ పడాలి. ఇదంతా ఎక్స్ట్రా అనమాట. చూసారా? ఇలా అంటే ఉన్నదానికంటే ఎక్కువ వేసేసారనమాట వర్క్. అంటే మెజర్మెంట్కి వాళ్ళ బ్లౌజ్ ఏదో మగ్గం వర్క్ది ఆన్లైన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంది ఏదో బ్లౌజ్ ఉంటే అది ఇచ్చేసి చేయించేసారంట. నాకు ఇచ్చేసి మామూలుగా చేయిస్తే ఏంటంటే నేనే మెజర్మెంట్స్ చెప్పేదాన్ని. అలా కాకుండా వాళ్ళు అలా చేశారు. అలా చేసిన వల్ల ఇలా అయింది. ఇప్పుడు ఇది ఒకటి స్టిచ్ చేసి ఫిట్టింగ్ అంతా చూసుకుని చెక్ చేసుకుని, పెళ్లి కూతురుదే కదా కొంచెం అమ్మాయి బాగా సన్నగా ఉంది కాబట్టి చెక్ చేసుకుని అప్పుడు మిగతా బ్లౌజులన్నీ స్టిచ్ చేస్తానండి ఇది. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇది కట్ కట్ చేయాలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలా చూడండి, ఇలా కట్ చేసేసి ఇలా వచ్చి ఇలా రావాలన్నమాట. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్. ఓకే చూడండి, ఇక్కడ కాట్ పెట్టేసుకోవాలి, సెంటర్ కాట్ పెట్టేసుకుని చంకలో కూడా కాట్ పెట్టేసి ఈ విధంగా కాట్ పెట్టేసి వీలు తీసుకుని వీలు మార్క్ చేయండి. ఓకేనా?
ఇలా ఫోల్డ్ చేసుకుని డాట్ వేసుకోవాలి, బ్యాక్ డాట్స్ వేసుకోవాలి. ఓకే, ఇదండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. రివర్స్లో హ్యాండ్స్ ఈ విధంగా వేయండి, డబుల్ ఫోల్డ్ చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసి కట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా చూసుకోండి. ఒకసారి కట్ చేసి చూసుకుంటే తెలుస్తుంది. ఇన్ కేస్ మనం తీసేసిన తర్వాత హ్యాండ్ లెంత్ తగ్గిపోతుంది అనమాట, ప్రాబ్లం అది. ఓకే, చూడండి, length nine and half, nine and half అంటే వన్ ఇంచ్ యాడ్ చేయండి. నైన్ అండ్ హాఫ్ అంటే వన్ ఇంచ్ యాడ్ చేస్తే టెన్ అండ్ హాఫ్. నడుము సైజు ముప్పై కంటే తక్కువే ఉంది కాబట్టి త్రీ మార్క్ చేయండి. కొంచెం దూరంలో టెన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి, త్రీ మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ త్రీ త్రీ దగ్గర లైన్ డ్రా చేయండి. ఈ విధంగా టూ లైన్స్ డ్రా చేయండి. Arm hole six and half. చూడండి, arm hole six and half అంటే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రెండు పావు తక్కువ రెండు ఇంచులు ఖర్చు మార్క్ చేశాను. ఇక్కడ పైన ఒకటి పావు మార్క్ చేయాలి. చిన్న సైజు అంటే చాలా చిన్న సైజు. మ్యాక్సిమం నేను చెప్పాలంటే ఇదే చిన్న సైజు. అంటే ఈ ఏజ్ పెళ్ళి మామూలుగా ఇలాంటి కిడ్స్లో ఉంటుందిలే కానీ చిన్న సైజు ట్వంటీ ఎయిట్ అట్లా ట్వంటీ సిక్స్. కాకపోతే ఈ దీనికి వచ్చేసరికి థర్టీ ఎయిట్ చిన్న సైజు. ఓకేనా. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి నాలుగు పావు. ఈ విధంగా నాలుగు పావు మార్క్ చేయండి. ఇక్కడ నుంచి రెండు ఇంచులు పావు తక్కువ రెండు ఇంచులు ఖర్చు మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలా ఎప్పుడైనా కానీ వర్క్ హెవీగా వే ఎక్కువ సైజు పెద్దది పెట్టి వేయించుకోకండి. ఏ వేయటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ టైము, ఇప్పుడు మనం స్టిచ్ చేసే వాళ్ళకైతే టైం వేస్ట్ అవుతుందండి. ఇప్పుడు ఆ స్టోన్ అంతా ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసుకుని స్టిచ్ చేసుకోవడం అనేది టైం వేస్ట్ అవుతుందంట. అలా అలా వేస్ట్ అవుతుంది. అలా చేయకపోతే ఏమవుతుందంటే సూదులు ఇరిగిపోతూ ఉంటాయి మనం చూడకపోతే. ఓకేనా. ఇలా వీలు మార్క్ చేసి ఇలా మార్క్ చేసేసుకున్న ఆర్మ్ హోల్తో ఈ విధంగా కట్ చేసేయాలి. ఓకే, వీలు మార్క్ చేసేసుకోవాలి. ఈ సైడు నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసేయండి. ఇలా హ్యాండ్ మొత్తం ఇలా ఈ ఖర్చు ఎక్కువ ఉంచుకుంటే కొంచెం మనకి ఈజీగా ఉంటుంది. ఎక్కువ ఉంచమన్నారు, లేకపోతే మామూలుగా వన్ అండ్ హాఫ్ పెం ఉంచుతాను. పావు తక్కువ రెండు ఇంచులు ఉంచాను, ఇంకొక పావు ఇంచు పెంచాను. ఎక్కువ ఉన్నా కానీ ఏంటంటే కన్వీనియంట్గా ఉండదు, అంటే చిరాగ్గా ఉంటుంది. వర్క్ ఇది హెవీగా అయిపోవడం వల్ల ఏంటంటే ఇంకా లావుగా అనిపిస్తుంది, లోపల చిరాగ్గా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. హ్యాండ్ మీద పెట్టి హ్యాండ్ ఎంత ఉందో ఇది ఎంత ఉందో చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఖర్చుతో కూడా సరిపోయింది, హ్యాండ్ ఖర్చుకు కూడా వచ్చేసింది వర్క్. ఓకేనా, ఈ విధంగా వచ్చేసింది. ఇలా హ్యాండ్ మొత్తం పైన కింద మొత్తం వచ్చేసింది. ఓకే, ఇలా ఎక్కువ అయిపోయింది హ్యాండ్కి వర్క్.
ఓకే, ఫ్రంట్ పార్ట్ తీయాలి. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఫ్రంట్ నెక్ కూడా ఎక్కువగానే ఉందండి. ఆరున్నర ఆరు పావు సరిపోద్ది. చూడండి వర్క్తో కూడా కలిపి ఇప్పుడు ఆరున్నర అంటే చూడండి ఇక్కడ పెట్టామా, ఇది పైన అంతా వేస్ట్ అనమాట. ఇది కరెక్ట్గా మనం ఇక్కడ తీసుకోవాలి. ఇది ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఉంది కదా అంత ఇచ్చారు అంతే కుడతానంటే కుదరదు, అంత కుట్టకూడదు అనమాట. వేసారు కదా అలాగే తిప్పేస్తానంటే కుదరదు, నీట్గా ఉండదు, అసలు వేసుకోవడానికి పనికిరాదు. చెస్ట్ కానీ కిందకు వచ్చేస్తుంది, చెస్ట్ అంతా కనిపించేస్తుంది, ఫ్రంట్ పార్ట్లు బ్యాక్ పార్ట్ మరీ కిందకు ఉంటుంది, నెక్ విడ్త్ ఏమి ఉండదు, నడుము ఏమి ఉండదు, అలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. చూడండి ఇప్పుడు ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేయండి. ఓకేనా, ఒక పావు ఇంచు ఎక్కువ ఉంచాలి. ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు ఎక్కువ ఉంచాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మార్క్ చేయండి పావు ఇంచుకి. స్టీజ్కి ఎలా ఉందో అలాగే తీసేయాలి. చంకలో వీల్ మార్క్ చేయాలి, చంకలో లోతు తీసుకోవాలి, వీల్ మార్క్ చేయాలి. సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంచాలి. ఓకేనా, ఇలా వన్ ఇంచ్ ఇక్కడ ఈ ప్లేస్లో వన్ ఇంచ్ ఎక్కువ ఉంచాలి సైడ్కి. ఓకే, ఇది యాస్టీస్కి ఎలా ఉందో అలాగే కట్ చేసేద్దాం. షోల్డర్ దగ్గర కట్ చేసేయండి ఈ విధంగా. మనం ఫ్రంట్ నెక్ ఉల్టా తిప్పుతాం కాబట్టి షోల్డర్ దగ్గర కూడా కట్ చేసేయాలి. చంకలో కూడా కట్ చేసేయండి, ఇలా చంకలో కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఇది తీసేసి యాస్టీస్గా మనం ఇప్పుడు చెస్ట్ చెస్ట్ ఎంత థర్టీ, వన్ పార్ట్ ఎంత సెవెన్ అండ్ హాఫ్ అంతేనా, సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి మళ్ళీ two and half, eleven and half వచ్చింది. ఓకేనా, చూడండి. అయితే ఏంటంటే చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తున్నానండి. ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ వచ్చింది. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే ఇంకెంత గ్యాప్ ఉంది, టూ అండ్ హాఫ్ ఉంది గ్యాప్. టూ అండ్ హాఫ్ అంటే త్రీ అండ్ హాఫ్ మనకి షేప్ బెల్ట్ సరిపోద్ది. ఇన్ కేస్ ఇది చిన్నగా వచ్చేసి ఇది ఫిఫ్టీన్ ఉందనుకోండి, ఇక్కడ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ వచ్చింది, షేప్ బెల్ట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ మనం ఇంకా ఎక్కువ తీసుకుంటాం. అలా వచ్చేసినప్పుడు షేప్ బెల్ట్ షేప్ కూడా తీయొచ్చు. లేకపోతే ఇక్కడ అడ్జస్ట్మెంట్ అంటే ఏమీ లేదు, ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇక్కడ ఎయిట్ పెట్టొచ్చు అనమాట. Eight one and half two and half అప్పుడు ట్వెల్వ్ అవుతుంది. అది నేను చెప్పాలనుకుంది. చిన్నది అడ్జస్ట్మెంట్ చేయొచ్చు, ఎందుకంటే చెస్ట్ పార్ట్ అనేది కొంచెం కిందకు కూడా పెట్టొచ్చు ఈ ప్లేస్లో కరెక్ట్గా. లేదు అంటే ఇలా కూడా మార్క్ చేయొచ్చు. మనం ఈ హాఫ్ ఇంచ్ అనేది పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది అనమాట. నేనైతే ఏమీ మార్చట్లేదు, ఇలాగే ఉంచుతున్నాను. నేను కస్టమర్ని చూశాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి పెద్దగా చెస్ట్ ఏమీ లేదు. అలా లేనప్పుడు ఇలా సరిపోతుంది అనమాట. కొంచెం చెస్ట్ ఇప్పుడు ఇలాగే ఉండి పర్సనాలిటీ కొంచెం చెస్ట్ కూడా ఎక్కువ ఉండొచ్చు.
అలా ఉన్నప్పుడు మనం ఇప్పుడు ఏడున్నర చెప్పాను కదా, దానికి హాఫ్ ఇంచ్ ఎనిమిది, ఒకటిన్నర అక్కడి నుంచి రెండున్నర మార్క్ చేయండి. ఇప్పుడు చెస్ట్ థర్టీ అంటే పదో భాగం. ఇప్పుడు చూడండి ఏం లేదు, చెస్ట్ థర్టీ అంటే పదో భాగం అంటే త్రీ, మధ్యలో చొక్క పెట్టేయండి మూడు, దానికి పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి మూడు పావు, ఇటు ఒకటం పావు, ఓకేనా, ఇటు ఒకటం పావు. ఇలా చిన్న సైజులకైతే ఎంత వేయాలి అని అడుగుతున్నారు. డాట్ ఎంత వేయాలంటే ఇలాగండి, చెస్ట్ ఇంకా లేకపోతే ఒకటి కూడా వేయొచ్చు, అటు ఒకటి ఇటు ఒకటి, మూడు పావుకి ఇటు ఒకటి ఇటు ఒకటి వేయొచ్చు, ఇలా వేయొచ్చు. లేదు అంటే ఫార్ములా ఏంటంటే chest divided by twenty four వేస్తే డాట్ సైజ్ ఎంత వస్తుందో తెలుస్తుంది, అలా కూడా వేయొచ్చు. అంటే చెప్తున్నా ఉన్న దాన్ని బట్టి వెయ్యాలన్నమాట. ఇప్పుడు ఫార్ములా అన్నామని అంతే వేయకూడదు. ఆ సైజు కరెక్ట్గా బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా చెస్ట్ ఎంత ఉండాలో అంత ఉంటే ఓకే, నేను చెప్పింది కరెక్టే ఫార్ములా. ఒకటం పావు ఒకటం పావు అది చెస్ట్ డివైడెడ్ బై అలా వేయాలి ట్వంటీ ఫోర్, ఓకేనా. ఇప్పుడు ఇలా వేసేయండి, ఒకటం పావు వేస్తే సరిపోతుంది. ఇన్ కేసు వీళ్ళకి చెస్ట్ ఉందనుకోండి ఒకటిన్నర వేయండి, అసలు ఏమీ లేదనుకోండి ఒకటే వేయండి. అలా రెండు విధాలుగా వే మనం వేయొచ్చు. ఓకే, దీన్ని సెంటర్ చేసి ఇక్కడ ఎక్కడి వరకు వచ్చిందో చూసి ఇట్లా వేయండి, ఓకేనా. ఈ రెండింటిని సెంటర్ చేసి ఉక్సులు మనకు ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్ మెయిన్ డాట్ ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఓకే, ఇక్కడ చంకలో నుంచి ఒక డాట్ వేసి ఇట్లా అడ్డం, ఓకేనా. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. హాఫ్ ఇంచ్ తీయాలండి దేనికైనా కానీ, లేకపోతే ముడతలు ముడతలుగా ఉంటుంది చంక పార్ట్ అనేది. ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ చేసి ఈ విధంగా షేప్ తీసేయాలి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీస్తే చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఫిట్టింగ్ బాగుంటుంది, ఓకేనా. ఇలా తీయాలి. ఒకవేళ మీకు ఉక్సులు పట్టి కాజా పట్టి పెద్దది వచ్చేస్తుందని కానీ మీరు ఫీల్ అయితే ఈ పార్ట్లో ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంచాను కదా, మీరు ఈ విధంగా పైకి పెట్టేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఉక్సులు పట్టి కాజా పట్టీని కూడా మనం తగ్గించుకోవచ్చు. కొంతమందికి ఇష్టం ఉండదండి ఉక్సులు పట్టి కాజా పట్టి పెద్దగా ఉండటం ఇష్టం ఉండదు. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా అంటే కస్టమర్ ఒకళ్ళు చెప్తారా, లేకపోతే నాకు ఉక్సులు పట్టి కాజా పట్టి ఎంతే ఉండాలి అని చెప్తారా, లేకపోతే పొట్ట మీద ఎక్కేస్తుంది వచ్చి ఇబ్బందిగా ఉందని చెప్తారు. అంటే వాళ్ళకి ఏం కావాలో మనకు తెలిస్తే అప్పుడు మనకి ఈజీ అవుతుంది అనమాట. చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే ఇక్కడ కట్ చేయండి, ఓకే. చూడండి ఇలా కట్ చేసేసుకుని డాట్లు పెట్టేసేయండి. ఫ్రంట్కి డాట్లు ఈ విధంగా కాట్లు పెట్టేసేసి నీట్గా వీలు మార్క్ చేసుకుంటే మనం ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి ఇదండి main chest divided by twenty four అనమాట. గుర్తుపెట్టుకోండి. నోట్స్ మాత్రం పక్కనే పెట్టుకోండి, పెన్ను బుక్ పక్కన పెట్టుకుని నోట్స్ రాసుకోండి. ప్రతిదీ కూడా ఏ మెజర్మెంట్స్ ఎప్పుడు అవసరం అవుతాయో తెలియదు. ఓకేనా? మీరు బయట వాళ్ళు కూడా స్టిచ్ చేస్తున్నారంటే చాలా వస్తాయి. మనకి అంటే ఏముంటాయి, రెండు మూడు మెజర్మెంట్స్ ఉంటాయి. మన ఇంట్లో వాళ్ళు అంటే ఎక్కువ ఉండవు. ఓకే, ఈ బయట వాళ్ళు కూడా అంటే చాలా ఉంటాయి కాబట్టి నేను చెప్పినప్పుడు బుక్ పక్కన పెట్టేసుకున్న నోట్స్ ఈ సైజులు రాసుకుంటే యూజ్ అవుతుందన్నమాట. ఏ సైజుకి ఎంత ఉంటుంది, చెస్ట్ వేస్ట్ ఎంత, ఆర్మ్ హోల్ ఎంత అనేది తెలిస్తే మనకు ఆ మనిషి కూడా తెలిస్తే ఎలా పెట్టాలి. ఒకళ్ళు కొంతమంది లావుగా ఉంటాయి చేతులు, బాడీ సన్నగా ఉంటుంది, చిన్న చిన్నవి అనమాట. కొంతమందికి చెస్ట్ తక్కువ ఉంటుంది, వేస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము దగ్గర కొంచెం లావుగా ఉంటారు. చెస్ట్ పార్ట్ దగ్గర చెస్ట్ తక్కువ ఉండటం వల్ల చెస్ట్ కనిపించదు అనమాట. ఆ పార్ట్ దగ్గర మనకి లావుగా కనిపించరు. ఓకే ఓకే ఇట్లాగనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్కటిలాగా ఉంటుందండి. చూడండి, దాన్ని బట్టి అలా కట్ చేసుకోవాలి. మీకు తెలియాలంటే ఇలాగనమాట. ప్రతిదీ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా రెండు వీలు మార్క్ చేసుకోవడం వల్ల చిన్న సైజులు చాలా ఇంపార్టెంట్ అండి. మామూలుగా జనరల్గా అందరూ అనేది ఏంటంటే చిన్న ఈజీగా కుడతాం, పెద్దవి కుట్టలేమంటారు. పెద్దవి ఈజీ అండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చిన్నవి ఏంటంటే వాళ్ళకి చిన్న సైజు అవ్వడం ఒకటైనా చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఫిట్ అవ్వకపోవడం అలా ఉంటుంది అనమాట. అంటే చెస్ట్ ఉండదు కాబట్టి కొంచెం తక్కువే ఉన్నప్పుడు ఇలా అనమాట. బాడీ కరెక్ట్గా ఉండి కొంచెం బొద్దుగా ఉన్న హెల్దీ సైజ్ వాళ్ళకైతే అసలు ప్రాబ్లమే ఉండదు. మామూలుగా జనరల్గా ఏంటంటే వాళ్ళ సైజ్ చూసి భయపడతారు కుట్టడానికి, పర్ఫెక్ట్గా కుదిరిద్దా లేదని. లేదు, అదే బాగుంటుంది. ఇదే మీకు తెలియాలి అంటే ఈ పార్టీ ఎక్కువ పెట్టేస్తే ఏమైంది, సరిపోదేమో, చిన్నగా ఉంది కదా ఇంకా కొంచెం పెంచుదాం అన్నట్టు ఆలోచిస్తారు. ఇలా ఆలోచించడం వల్ల ఏంటంటే చెస్ట్ పార్ట్ కరెక్ట్గా కూర్చోదు, కిందకి జారిపోయినట్టు ఉంటుంది, లేకపోతే లేకుండా ఉన్నట్టు ఉంటుంది, నొక్కేసినట్టు ఉంటుంది అనమాట. ఇది ప్రాబ్లం. ఓకేనా? దానికి ఏంటంటే పెద్ద సైజు కాబట్టి ఉంటుందిలే, పెద్దగానే ఉంది కదా అని ఎక్కువ పెట్టేస్తారు. బాగానే అంటే పెట్టాల్సినంత పెడతారు, దీనికి వచ్చేసరికి భయపడుతూ ఉంటారు. ఓకేనా? చూడండి, ఇప్పుడు గ్యాప్ ఎంత వచ్చింది, రెండు పావు వచ్చింది. నాకు మూడు ఇంచులు ఉంటే సరిపోతుంది అనమాట. నేను మూడు ఇంచులే తీస్తాను, చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తాను ఇక్కడ. నాకు ఎక్కువ వద్దు, షేప్ బెల్ట్ అలా అని చెప్పి ఎక్కువ తీసుకోను, మూడున్నర అయినా తీసుకోవచ్చు. నేను మూడు లేదా మూడు పావు తీసుకుంటాను. చూడండి, ఇక్కడ నాకు ముప్పావు ఇంచు వచ్చింది. ఓకేనా? చూడండి, ఈ రెండింటి మీదకి ముప్పావు ఇంచు వచ్చింది. నాకు ఇంకొక పావు ఇంచు కావాలి. అలానే మూడున్నర తీసుకోవచ్చు, కానీ మూడున్నర తీసుకొని మూడు పావే తీసుకుని ఒక పావు ఇంచుని అడ్జస్ట్ చేస్తాను. ఎలాగో చూడండి. ఓకేనా? మూడు పావు తీసుకుంటున్నాను.
షేప్ బెల్ట్ ఎప్పుడైనా మూడు, మూడున్నర, నాలుగు కూడా తీసుకోవచ్చండి. కాకపోతే మరీ సన్నగా ఉన్నప్పుడు ఏంటంటే పొట్ట మీదకి ఎక్కేస్తే మనకి కన్వీనియంట్గా ఉండదు అనమాట. అంత కిందకు వచ్చేస్తే అలా ఉండకుండా ఉండాలంటే షేప్ బెల్ట్ కొంచెం చిన్నగా ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తాను. బ్యాక్ పార్ట్లో ఎలా అడ్జస్ట్ చేయాలో చెప్తాను. అలా చేయడం వల్ల ఏంటంటే బ్యాక్ పార్ట్ లేకోకుండా ఉంటుంది. కొంతమందికి బ్యాక్ పార్టే పైకి లేసేసి ఉంటుందండి. అప్పుడు ఏంటంటే చెస్ట్ పార్ట్ కిందకి దిగిపోవడం వల్ల బ్యాక్ పార్ట్ లెగుస్తుంది. ఒకటి లెంత్ పర్ఫెక్ట్గా లేకపోతే బాడీ లెంత్ మనం బ్యాక్ లెంత్ తీసుకుంటాం కదా, అది పర్ఫెక్ట్గా లేకపోతే ముందుకి వంగిపోయినట్టు ఉంటుంది. చెస్ట్ పార్ట్ హెవీగా తీసేసుకోవడం వల్ల ఏంటంటే ముందుకి లాగేసినట్టు ఉంటుంది. అప్పుడు అలా లాగేయడం వల్ల కూడా వెనక బ్యాక్ పార్ట్లో ఉగ్గులు వస్తాయి అన్నమాట. ప్రాబ్లం అది. బ్యాక్ ఉగ్గులు వస్తున్నాయి అంటున్నారు కదా, ఈ విధంగా ఉండటం వల్ల ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు వేస్ట్ వేస్ట్ ఎంత ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్ అంటే సిక్స్. దానికి హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి. అక్కడి నుంచి పావు తక్కువ రెండు ఇంచులు మార్క్ చేయండి ఖర్చుకి. అంటే ఇక్కడ పావు తక్కువ నాలుగు దగ్గర లేదా మూడున్నరే పెట్టండి, చిన్న సైజు కాబట్టి మూడున్నర పెట్టండి. ఇక్కడ పావు తక్కువ మూడు మార్క్ చేయండి. మనం మూడున్నర కత్తి తీసుకుంది ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేసి పావు తక్కువ మూడు దగ్గర ఈ విధంగా మార్క్ చేయండి. ఎప్పుడైనా హాఫ్ ఇంచ్ తక్కువ చేస్తే సరిపోతుందండి, వన్ ఇంచ్ అలా చేయవసరం లేదు, హాఫ్ ఇంచ్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసేసి ఈ విధంగా కట్ చేయండి. చిన్న అడ్జస్ట్మెంట్ బ్యాక్ పార్ట్కి. అలా చేయడం వల్ల ఏంటంటే బ్యాక్ పార్ట్ లేకోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇది షేప్ బెల్ట్ కూడా ఇంపార్టెంటేనండి. ఎలా పడితే అలా తీయకూడదు, నీట్గా తీయాలి. ఓకేనా? ఎంత తీయాలి, చెస్ట్కి తీయాలా వేస్ట్కి తీయాలా అని డౌట్ వస్తుంది. వేస్ట్కి తీయాలండి. షేప్ బెల్ట్ యాడ్ అయ్యేది వేస్ట్ పార్ట్కేను, ఫ్రంట్ పార్ట్కే కదా యాడ్ చేస్తాము. అంటే వేస్ట్ కొలతలతోనే షేప్ బెల్ట్ తీయాలన్నమాట. ఓకే, ఇలా మార్క్ చేయండి. పావు ఇంచు తీసేయండి, ఎక్స్ట్రా తీసేసి ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రావాలని కాట్ పెట్టండి. కాట్ పెట్టింది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రావాలి. ఓకేనా? ఇప్పుడు ఇది తీసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, చూడండి ఇలా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాం కనిపించాలి. ఉక్సులు పట్టి పై కాజా పట్టి వైపు ఒక పావు ఇంచు ఉంచాం కదా ఎక్స్ట్రా, ఇది కనిపించాలి. ఓకేనా? ఇలా పెట్టేసిన తర్వాత చూడండి ఇలా ప్లేస్ చేయాలి బ్యాక్ పార్ట్కి. ఇది పెద్ద డౌట్ అండి మీకు. చూడండి, ఎవరైనా డౌట్ అర్థం కాకపోతే మళ్ళీ నేను చెప్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ షేప్ బెల్ట్ నడుము బెల్ట్ రెండు స్టిచ్ చేస్తాం, ఖర్చు పోతుంది. ఈ రెండింటిని కలిపి స్టిచ్ చేయాలి. ఓకే చూడండి, అంటే ఖర్చు దీని ఖర్చు షేప్ బెల్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లో ఖర్చు రెండు కలిపి ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఓకేనా? ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. నాకు వన్ ఇంచ్ కావాలి, ఎందుకంటే నేను హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తాను కాబట్టి వన్ ఇంచ్ కావాలి. నేనే కాదండి, మీరు స్టిచ్ చేసినా కానీ వన్ ఇంచ్ ఉండాలి. షేప్ కొన్ని వన్ హాఫ్ ఇంచే స్టిచ్ చేయాలి.
కొన్ని పావించ్ చేయాలి. ఎక్కడ ఏవి చేయాలో తెలియాలి ముందు. ఓకే చూడండి, ఇక్కడ గ్యాప్ ఎంత వచ్చింది, ముప్పావు ఇంచు వచ్చింది. నాకు వన్ ఇంచ్ కావాలి అంటే ఏం చేయాలంటే చిన్న అడ్జస్ట్మెంట్ అండి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో చూడండి, ఒక్క పావు ఇంచు క్రాస్గా ఈ విధంగా మార్క్ చేయండి. ఓకేనా? ఎక్కడి నుంచి మార్క్ చేయాలంటే డాట్ దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేయాలి. ఓకే, బ్యాక్ డాట్ దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేసి ఇలా తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్ లెగవకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ బ్యాక్ కిందకే ఉంటుంది, సైడ్కి వచ్చేసరికి పైకి ఉంటుంది అనమాట. కొంచెం సైడ్కి కొంచెం షేప్ వస్తుంది. అలా రావడం వల్ల బ్లౌజ్ అందంగా ఉంటుందండి. వేసుకున్నప్పుడు అసలు ముందుకే వంగదనమాట, ముందుకు పడిపోదన్నమాట, బ్యాక్ ఉగ్గులు రావు. ఇలా చేయడం వల్ల సైడు మనకు ముడతలు ముడతలు పడిపోతాయి. చాలా మందికి మీరు గమనిస్తే సైడ్ పార్ట్ వచ్చేసరికి ముడతలు ముడతలుగా ఉంటుంది. ఎందుకంటే సైడ్ బ్యాక్ లెంత్ హెవీ అయిపోవడం వల్ల సైడ్కి మన క్లాత్ ఉండిపోతుంది కాబట్టి అందుకు ముడతలు ముడతలుగా అనిపిస్తుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను పెట్టి చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ కట్ చేశాను కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ప్లేస్ చేయండి యాస్టీజ్గా బ్యాక్ పార్ట్కి సమానంగా. చూడండి, బ్యాక్ పార్ట్కి సమానంగా పెట్టాను చూడండి. ఇప్పుడు పైకి వచ్చింది ఒక పావించి, ఇంతకు ముందు పెట్టిన దానికంటే ఒక పావించి పైకి వచ్చింది. ఓకే, ఇప్పుడు నాకు వన్ ఇంచ్ సరిపోయింది. ఓకేనా? నేను షేప్ బెల్ట్ని అలానే ఎక్కువ తీసుకోవచ్చు, కానీ తీయలేదు. ఎందుకంటే తీయడం వల్ల ఏమవుతుంది, ఫ్రంట్ పార్ట్ హెవీ ముందుకు వచ్చేస్తుంది, ఉక్సులు పట్టి కాజా పట్టి పట్టు మీదకి ఎక్కేస్తుంది, అలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి నేను బ్యాక్ పార్ట్లో చిన్న అడ్జస్ట్మెంట్ చేశాను. నాకు ఫ్రంట్ పార్ట్లో ఎంత కావాలో అంత వచ్చింది. ఓకేనా? ఇదండి థర్టీ సైజ్ బ్లౌజ్ కటింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.